అక్బరు మంత్రియగు బీర్బల్ను ఇలా ప్రశ్నించాడు. మీ దేవుడికి మా ఖుదాకు మధ్య తేడా ఎంతో తేడా. మీ దేవుడికి మా ఖుదాకి మధ్య ఎంతో తేడా ఉంది అని. మా ఖుదా తన దూతను మాత్రమే భూమిపైకి పంపిస్తాడు అని చెప్పాడు. మా ఖుదా తన ప్రవక్తను మాత్రమే భూమిపైకి పంపిస్తాడు అని చెప్పాడు. కానీ మీ దేవుడేంటి మాట మాటికి తనే స్వయంగా కిందకు వస్తుంటాడు అని ఆశ్చర్యపోయాడు. ఎందుకిలా అని ఆశ్చర్యపోయాడు. అప్పుడు బీర్బల్, జహాపన, ఈ విషయంలో తగిన సందర్భం వచ్చినప్పుడు అనుభవం కలిగే విధంగా సమాధానాన్ని తిరిగి చేస్తాను. మీరు నాకు కొన్ని దినాలు గడువివ్వండి అని చెప్పాడు. 4-5 రోజులు గడిచిపోయాయి. బీర్బల్ ఒక ప్రణాళికను ఏర్పరచుకున్నాడు. యమునా నదిపై నౌకా విహారాన్ని చేయడానికి అక్బర్ను తీసుకుని వెళ్ళి ఏర్పాట్లు చేయబడినాయి. కొన్ని నావలను ముందుగానే ఏర్పాటు చేయడం జరిగింది. యమునా నది నిండుగా ప్రవహిస్తూ ఉంది. బీర్బల్ ప్రణాళిక ప్రకారం ఏ నావలో అక్బర్ కూర్చున్నాడో అదే నావలో కొద్ది రోజుల క్రిందట జన్మించిన అక్బర్ కుమారుని ఎత్తుకున్న ఒక దాసి కూడా ఎక్కి కూర్చోవడం జరిగింది. నిజానికి ఆమె ఎత్తుకున్నది రాజకుమారుని కాదు, అది ఒక మైనపు బొమ్మ మాత్రమే. దానికి రాజకుమారుని వస్త్రాలను తొడిగి విలువైన బట్టల పొత్తిళ్ళలో ఉంచడం వలన అక్బర్కు తన పుత్రుడి వలె అనిపించడం జరిగింది. ఆ దాసి ఏం చేయాలో అంతా ముందుగానే ఆమెకు బీర్బల్ ద్వారా తెలియజేయబడింది. ఎప్పుడైతే ఆ నావ నది మధ్యకు చేరుకున్నదో అప్పుడు అది అటు ఇటు ఊగసాగింది. ఉన్నట్టుండి అప్పుడే ఆ దాసి స్త్రీలకు సహజమైన భయాన్ని నటిస్తూ అయ్యో అయ్యో అని ఆమె ఒళ్ళో ఉన్న పిల్లవాడిని నీటిలో పడేసుకొని బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టింది. తన కుమారుని వెతికి రక్షించుకునే ఆతురతతో అక్బర్ ఒక్క ఉదుటున యమునా నదికి దూకడం జరిగింది. ఇటు అటు ఉరకలేస్తూ ఎంతో ప్రయత్నంలో అతను పిల్లవాడిని నీటిలో మునిగిపోకుండా పైకి తీసుకుని వచ్చాడు. కానీ చూస్తే వాడు పిల్లవాడు కాదు, మైనపు బొమ్మ మాత్రమే. అక్బర్ కోపంతో ఇలా అన్నాడు, బీర్బల్, ఇది అంతా నీ తుంటతనమే. మమ్మల్ని నవ్వుల పాలు గావించడానికే ఈ విధమైన ఏర్పాటు చేసావు కదా అని అడిగాడు. అప్పుడు బీర్బల్, జహాపన, మిమ్మల్ని నవ్వుల పాలు గావించడానికి మేము ఇలాంటి ఏర్పాటు చేయలేదు. మీరు అడిగిన ప్రశ్నకు జవాబును మీకు స్వానుభవంగా తెలియచేయడానికే ఇలా చేశాను. ఈ మైనపు బొమ్మను మీ కుమారుడిగా భావించి మీరు రక్షించడానికి నదిలో దూకారు. అదే సమయంలో ఎంతమంది గజ ఈతగాళ్ళు మీ వెంట ఉన్నా నా నావలో కూర్చొని ఉన్నారని మీకు తెలుసు. ఎందరో నావికులు కూడా మీ వెంట ఉన్నారు. మంత్రులమైన మేము కూడా ఉన్నాము. కానీ మీరు మమ్మల్ని ఆజ్ఞాపించకుండా మీ కుమారుని రక్షించుకోవడానికి మీరే స్వయంగా నదిలోకి దూకడం జరిగింది. అప్పుడు అక్బర్ అంటున్నాడు, బీర్బల్, నా కుమారుడు మునిగిపోతూ ఉంటే నా మంత్రులతోనో లేక గజ ఈతగాళ్ళతోనో ఆజ్ఞాపించే సమయం ఎక్కడ ఉంటుంది? అందుకే నేనే స్వయంగా దూకవలసి వచ్చింది అని చెప్పాడు. అప్పుడు బీర్బల్, మీ కుమారుని రక్షించుకోవడానికి స్వయంగా మీరు ఎలాగైతే దూకారో అలాగే మా దేవుడు కూడా తన కుమారులు ఈ లోకంలోని బాధలలో మునిగిపోవడం చూసి తన ప్రవక్తలను దూతలను పంపకుండా స్వయంగా తానే వస్తాడు. తన కుమారులను కాపాడుకోవడానికి తానే స్వయంగా అవతరిస్తాడు. ఈ విధంగా లోకానికి ఆనందాన్ని, ప్రేమను ప్రసాదించి అందరినీ ధన్యులను చేస్తాడు. మీరు ఆ రోజు అడిగిన ప్రశ్నకు ఇదే జవాబు జహాపన అని చెప్పాడు.